మీకు పళ్ళ మధ్యలో ఆహారం చిక్కుతుందా? ఇది ఒక వార్నింగ్ సిగ్నల్, కానీ దీన్ని ఎవరూ పట్టించుకోరు. నేను Doctor Madhuri from Mouth Care Solutions dental clinic నుంచి. మీ పళ్ళ మధ్యలో ఆహారం చిక్కుకుంటుందా? అబ్బే, ఇది ఒక చిన్న విషయమని మీరు పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీ అందరి కోసం. మీ పళ్ళ మధ్యలో ఆహారం ఇరుక్కుపోతుందంటే మీ పళ్ళ మధ్యలో గ్యాప్స్ క్రియేట్ అవుతున్నాయని అర్థం. ఇది సాదాసీదాగా ప్రారంభమయ్యి దాన్ని గనక మీరు పట్టించుకోకపోతే అది డెంటల్ ప్రాబ్లమ్స్, గమ్ ఇన్ఫెక్షన్స్ మరియు మీ పళ్ళు దూరం అవడానికి దారితీస్తాయి. ఈ పళ్ళ మధ్యలో ఆహారం ఇరుక్కుపోవడానికి కారణాలు ఏంటంటే, మనం తినే కొన్ని ఆహార పదార్థాల వల్ల, మన దంతాలు ఆకారం మారిపోవడం వల్ల, లేదంటే పళ్ళపైన ఎక్కువగా గార పెరుక్కుపోవడం వల్ల. ఇలాంటి సమస్యలు ఏమైనా తలెత్తినట్లయితే మీ దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని సంప్రదించండి, లేదా మన mouth care solutions డెంటల్ క్లినిక్ని ఒకసారి కన్సల్ట్ అవ్వండి. మీకున్న ప్రాబ్లమ్స్ని చెక్ చేసి మీకు అవసరమైన scaling, fillings మరియు ఇతర డెంటల్ ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నట్లయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి ఉపయోగకరమైన ఆరోగ్యకరమైన టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మీ పళ్ళు మీ ప్రెస్టేజ్. Thank you.